అట్లనే.
సో మీరు how could you balance this two అండి యువతల?
See, ఎలా ఉంటుందంటే మా ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరంతా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మా ఆయన మిమ్మల్ని కలిసే వెళ్ళారు బయటికి.
అవును.
మీరు ఆయన వచ్చే ముందు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు, చెప్పలేం. సరే వచ్చిన తర్వాత ఓకే అండి బాగా వచ్చిందా ఇంటర్వ్యూ అదేదో మాట్లాడుకుంటారు, మీరు వెళ్ళిపోతారు కదా, తిని వెళ్ళిపోద్ది.
అవును.
ఉండేది నేను, నా మేడ్, నా కూతురు ఇప్పుడు వస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో, నేను మా ఆయన. ఇదే ఈ ఇంటర్వ్యూ గురించి ఒక క్వశ్చన్ మాట్లాడుకోండి మీ ఇద్దరు.
బా
ఆయన షూట్ చేసి ఇంటికి వచ్చారంటే అక్కడ బయట వదిలేయాలంతే. లోపలికి వచ్చినప్పుడు విజ్జి, రిధిమా, నివాస్ ఇది వరకే మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ కొంచెం బాగా ఏదన్నా కొంచెం డిస్టర్బ్ అయినా, నేను ఎక్కువ కొంచెం హెవీ ఫీల్ అయినా, అప్పుడు ఏదన్నా ఒక టైంలో ప్రైవేట్ టైంలో మీ ఇద్దరు కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేస్తాం about that what I went through, ఇవాళ షూటింగ్లో ఇలా అయిందిరా నాకు ఎందుకు నీకు ఇలా, ఇది మాట్లాడుకుంటాం మేము. Not every day, definitely not every day.
ఉమ్.
రేపు రేపు ప్రోగ్రామ్ ఏంటమ్మా అంటే, రేపు సోమవారం కదరా గుడికి వెళ్తావు నువ్వు అంటే, వెళ్తానంటే నువ్వు వస్తావు అడిగా, నేను వస్తాను. ఇవాళ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము, వచ్చి వస్తూ ఇంకో పని చేసుకున్నా, మీకు కాల్ చేసినప్పుడు నేను బయట ఉన్నా.
అదే అదే.
ఆ, అలాగా ఇక్కడ వరకే ఉంటుంది అంతే. ఇంట్లో ఇవాళ ఏం లేవు, ఒక నార్మల్ ఒక హౌస్ వైఫ్ ఒక హస్బెండ్ ఏం స్పెండ్ చేస్తారో అదే ఉంటుంది ఇంట్లో.
సినిమాటిక్ అట్మాస్ఫియర్, హడావిడి.
ఆ, మీరు వచ్చిన వెంటనే ఆయనకి సపరేట్గా ఒకసారి ఆయన సినిమా లంక అని ఒక సినిమా చేశాను నేను.
ఉమ్.
సెట్లో అనుకోకుండా చేసా, ఇంకెవరు అందరూ కూడా ఆ టీం అంతా నేనే చేయాలి అని కూర్చుంటే చేసా ఆ సినిమా. ఆ పాపకి just one and half year ఉంటుంది అప్పుడు. నాకు ఇంట్లో ఆయన్ని సీను ఏరా అని పిలవడమే అలవాటు మామూలుగా.
ఉమ్.
సెట్కి వెళ్ళాము. సెట్కి వెళ్ళిన తర్వాత అప్పటికి చాలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన is captain of the ship, కొంచెం ఆయన అందరూ అందరూ దీంట్లోనూ is the top captain, మనం చాలా ఇదిగా ఉండాలని చాలా సేపు స్టాఫ్తో వెళ్ళి ఇప్పుడు అమ్మాయి ఉందనుకో, దేవి కొంచెం సార్ని రమ్మనవా, రేపు అసిస్టెంట్ రే రమ్మనవా, ఇలా అయిపోతుంది. నాకు అనుకోకుండా ఇంట్లోంచి ఫోన్ వచ్చింది. పాప జస్ట్ అప్పుడే నడుస్తూ నడుస్తూ వెనక్కి పడ్డది, ఇలా జస్ట్ కొంచెం ముందుకు పడ్డది. నా మేడ్ ఫోన్ చేసింది, కంగారు పడకండి అమ్మా, జస్ట్ పడ్డది, ఏం ఏడవట్లేదు, బాగానే ఉంది అని. అంటే ఈ మాట ఆయన డైరెక్టర్ అదంతా పక్కన పెట్టండి, ఫస్ట్ మా ఆయనకి నేను చెప్పాలి,
అక్కడ ఆయన వచ్చేసాడు డైరెక్టర్ కాదు.
ఆయన చెప్పాలి. పాప అంత దూరంలో నుంచి ఆయన ఏదో షార్ట్ డివిజన్ చెప్పుకుంటున్నాడు కెమెరామెన్తో, డిస్క్ కెమెరామెన్ కో డైరెక్టర్ ఈయన నెక్స్ట్ షార్ట్ డిస్కస్ చేస్తారు కదా. నేను చాలా ఓపిక్గా సీను ఇక్కడి నుంచి సీను సీను అంటే తిరగట్లేదు వెనక్కి. నేను చాలా మంది సెట్లో సీనులు ఉంటారు మామూలుగానే జనరల్గా తెలుసా, మీరు టైటిల్స్ చూస్తే ఎవరో ఒకరి పైన ఇద్దరు ముగ్గురు పేర్లు ఉంటాయి సీను అంటే, రాజు, ఇవన్నీ రెగ్యులర్ పేర్లు.
కరెక్ట్. అవును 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 సీను, రాజు, ఇవి ఎక్కువ మనకి.
సీను సీను నేను చెప్పాలి ఇప్పుడు అర్జెంటుగా, రే అన్నాను. ఇక ఏంటమ్మా ఏంటి అన్నారు, రా అన్నారు. వచ్చిందంటే ఇలాగ ఇలాగ ఇలాగంటే అవునా అంత ఓకేనా అంత ఓకేనా. మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పక్కకు పిలిచాను నన్ను. పక్కకు పిలిచి, మేడం మీకు మాకు ఆయన కెప్టెన్ ఆఫ్ the ship ఈ సెట్కి, ఆయన మా గురువు మా దైవం, మీరు ఒరే అని పిలిచారు ఎవరంటే, మీకు గురువు దైవం ఆయనకు మా ఆయన, ఆయన
పడిపోయింది కూతురు.
పడిపోయింది నా కూతురు, ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలి అంటే సారీ మేడం మీతో మేము మాట్లాడలేదు పక్కకు పోయారు. సో అట్లా ఆర్టిఫిషియాలిటీ ఎట్లా వస్తుంది? ఇప్పుడు నేను సడన్గా ఇంట్లోంచి నేను ఇద్దరం ఒకేసారి షూటింగ్కి వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు ఆయన సెట్లో డైరెక్టర్గా ఆయనకుండే రెస్పెక్ట్ ఆబ్వియస్లీ ఉంటుంది. As an artist I also have a respect towards him as a director. Of course yes, he also has a very big respect on me. But పర్సనల్గా వచ్చేసరికి అక్కడ కూడా సడన్గా డైరెక్టర్ గారు నివాస్ గారు ఎందుకంటే యాక్టింగ్ నాకు రాదు, నాకు కెమెరా ముందు పెడితే తప్ప యాక్టింగ్ రాదు, ఇంటర్వ్యూస్లో కూడా నాకు యాక్టింగ్ రాదు. అదే
అదే ఇప్పుడు చక్కగా ఏదో ఇంట్లో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నట్టుగా
ఇంటర్వ్యూస్లో కూడా నా యాక్టింగ్ రాదు, సెట్కి వెళ్తే వస్తుంది.
అదే. మీరు చెప్తున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటేనండి అని ఒక బిల్డప్ అలా లేదు, మామూలుగా గల్లిబుల్గా ఒక హౌస్ వైఫ్ ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నారు మీరు, అంతే. That's very nice. కానీ ఇప్పుడు మీ హస్బెండ్ కెరీర్ యాంగిల్లో కనుక as a wife, as an actress, top actress, మామూలుగా రెగ్యులర్ యాక్టర్ కాదు మీరు, రాసి ఎంత బిజీగా ఉండేవారో I personally know.
అయ్యా.
Me dates గురించి మీరే మీరే చెప్పారు. ఇప్పుడు సినిమాలే వదిలేసిన పరిస్థితి అప్పుడు. కానీ when it come me husband direction, ఆ కెరీర్ గురించి ఆలోచించినప్పుడు he could not make it very big as a director. అక్కడ అప్పుడు మీరేమి అరే మానసికంగా ఇబ్బంది పడ్డం కానీ?
నేను I always support అండి. ఫస్ట్ మూవీ కూడా అనుకున్నంత సక్సెస్ కాలేదు, రెండోదేమో కొంచెం డిలే అయ్యి అన్ఎక్స్పెక్టెడ్లీ మంచి సినిమా అయినా కానీ it didn't reach the audience. ఇప్పుడు మూడో cinema is about to release. So నేనేం చెప్తానంటే I'm there for you, you don't worry about your career, you try on last breath వరకు you try for yourself అంతే. ఎందుకు సక్సెస్ రాదు అని ఫైట్ చేయి, ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ వస్తుంది. కొంచెం ఏజ్ డిఫరెన్స్, కొంతమంది హీరోస్ పేరు చెప్పదలుచుకోవాలి, తమిళైనా తెలుగులైనా వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ తర్వాత పెద్ద హీరోస్ అయ్యారండి.
అవును,
తమిళ్లో నేను చెప్పగలను విక్రమ్ ఓకే, సో అలాగా నీకు డైరెక్ట్ మాకైనా ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం రింకిల్స్ రావచ్చు, మేము may I may we may not able to act, energy level కానీ పుట్ ఆన్ అయిపోవడం కానీ ఆ, అలాగా.
తెలుసు నాకు. అదే once you become a mother, అవన్నీ
కానీ డైరెక్టర్ కి ఏజ్ తో సంబంధం ఏముంది?
ఏం లేదు.
వీల్ చైర్లో కూర్చొని కూడా నువ్వు డైరెక్షన్ చేయొచ్చు. So don't disappoint at all. I'm always there for you as a mother, as a daughter, as a philosopher, as a friend. Most of the time I be very close to him as a friend.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.